RGR 9 news కి స్వాగతం.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్నా దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తనన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాలతో వల్ల తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
దేశంకై జీవించు ధర్మంకై పోరాడని ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
అవినీతి పాతరకై రా కదలిరా, అభివృద్ధి జాతరకై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కాశ్మీరం కాపాడగ కన్ను మూసిన యోధుడు శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా.
శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా.
ఏకాత్మ మానవతా భావాన్ని ఎలుగెత్తిన దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా.
దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా.
వాజ్పేయి తేజమై రా కదలిరా, అద్వానీ శౌర్యమై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
భరతమాత కన్నీటి కమలం పూసింది. భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నర్కుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
చూస్తవెర బీజేపీ చిన్నోడా, దెయ్యవెర నిప్పుల దండోరా, బతుకు మారేరా నేనన్నే కదిలిండు కిషనన్నతో.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నర్కుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
పంటలే పండాలంటే పాలన జరగాలే, పాలన జరగాలంటే గోపాలన్న గెలవాలే. రౌడీ నా కొడుకులకు గుండెలు వనకాలే, గుండెలు వణికే.
మన ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి ఘన స్వాగతం.
నిజాముద్దీన్ ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా మన ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కొరకై మన 39వ వార్డు నిజాముద్దీన్ కాలనీ వాల్మీకి చంద్ర గారి ఆధ్వర్యంలో ఈ రోజు 60 కుటుంబాలు మన ఆదోని ఎమ్మెల్యే గారి సమక్షంలో చేరికలు దాదాపు 500 మంది సభ్యత్వం తీసుకోవడానికి సిద్ధమైనారు.
పివి పార్థసారథి గారికి స్వాగతం పలుకుతూ, అలాగే ఈరోజు నిజాముద్దీన్ కాలనీలోని 39వ వార్డులో చంద్ర అత్యంత భారీ సమావేశం ఏర్పాటు చేసుకుని నిజాముద్దీన్ కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా బీజేపీ వైపు నడిపించడానికి బీజేపీలో చేరుతున్నందుకు ఆయనకు ఘనంగా స్వాగతం పలుకుతూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరి సమస్యలు కూడా అన్న వినడానికి వచ్చారు. వినడానికి రావడానికంటే ముందు కూడా ఈ నిజాముద్దీన్ కాలనీలో ఏం సమస్యలు ఉన్నాయనేటువంటిది ఆయన తెలుసుకున్నారు. మీరెవరు కూడా ఆత్రపడద్దండి, భయపడద్దండి. అన్న అభివృద్ధి చేయడానికి వచ్చాడు, తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తాడు. మీ నిజాముద్దీన్ కాలనీలో కూడా బాత్రూములు పడిపోయినాయి, లెట్రిన్లు కూలిపోయినాయి అనేటువంటి విషయం అన్నకు తెలుస్తుంది. మీరు చెప్పినా కూడా అన్న విన్నాడు. తప్పకుండా ఆ సమస్యకు ఈ వేదిక ద్వారా మీకు పరిష్కారం చూపిస్తాడు. దయచేసి మీరందరూ కూడా అన్న ప్రసంగం అయ్యేంత వరకు కూడా ప్రశాంతంగా కూర్చొని అన్నను ఆదరించి అన్నకు అండగా ఈ నిజాముద్దీన్ కాలనీ నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఇప్పుడు మన నాయకుడు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.